హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు నుంచి వ్లాగ్స్ అయితే చేద్దామని అనుకుంటున్నాను. ప్లీజ్ మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్గశి మాసం మూడో గురువారం అయితే ఇంట్లో పూజ అయితే చేసుకున్నానండి. ఇక నుంచి వ్లాగ్స్ కూడా చేద్దామని అనేసి అమ్మవారికి అయితే దండం పెట్టుకుందామని ఉదయాన్నే 4:30కి నిద్రలేచి ఇంటి ముందు కడిగి పేడతో అలికి ముగ్గులు అయితే పెట్టుకున్నానండి.
ముందు రోజు బుధవారం తులసమ్మకైతే పసుపు కుంకుమతో నిండుగా అలంకరించుకున్నానండి. చుట్టూ కమలం పువ్వులు అయితే వేసుకున్నాను. మొన్నే చామంతి పువ్వులు అయితే వేసాను అనమాట. అగోండి తులసమ్మ వెనకాతల చామంతి అంట్లు అయితే వేసాను. ఇంకా ఇక్కడైతే మీకు మంచు చూపిస్తున్నాను అనమాట. వైజాగ్లో చాలా మంచు అయితే పడుతుందండి. మీకు ఎలా పడుతుందేమో తెలియదు కానీ మాకైతే చాలా బాగా పడుతుంది. చూడడానికి అయితే ఎంత బాగుందో. దానికోసం అయితే వీడియో తీసాను కానీ నా ఫోన్ అయితే క్లారిటీ లేకపోవడం వల్ల నీట్గా కనిపించలేదు. ఇది వచ్చేసి మా చిన్న పూజ మందిరం అండి. ఈ దేవుడి పటాల కింద నేను ఎప్పుడు కూడా ఎరుపు క్లాత్ అయితే వేసుకుంటానండి. ఏదైనా పనినా చేసినా తుడుచుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగనే నేను ఎప్పుడు కూడా ఒక మట్టి పమ్మిక, ఒక ఇత్తడి పమ్మిక అయితే ప్రతిరోజు పెట్టుకుంటానండి. నేను ఫస్ట్ నుంచి కూడా అలాగే పెడుతున్నాను. అలానే ముందు రోజు నేను చామంతి పూలు, గులాబీ పూలు అయితే తెచ్చుకున్నాను. అవైతే దేవుడి పటాలకి నిండుగా అయితే ఇలా అలంకరించుకున్నాను. వైజాగ్లో మార్గశి మాసం నెల రోజులు కూడా కనకమహాలక్ష్మి అమ్మవారికి పూజలు చాలా బాగా చేస్తారండి. మాకు ఇప్పుడు కొంచెం దూరం అన్నమాట. ఇంతకుముందు మేము దగ్గరలో ఉండేటప్పుడు అమ్మవారి దర్శనం అయితే చేసుకునే వాళ్ళం. నెల రోజుల్లో ఏదో ఒక వారం అయితే అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకునే వాళ్ళం. దానికోసం అయితే మేము వెళ్ళలేదని చెప్పేసి ఈరోజు అయితే అమ్మవారికి పరమాన్నం అయితే నైవేద్యంగా చేశానండి. ఈ 4 వారాల్లో ఏదో ఒక వారం అయితే అమ్మవారికి నైవేద్యం చేస్తానని అనుకున్నాను. అందుకోసమని ఈరోజు అయితే చేశానండి. శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవిని ఎంత బాగా పూజ చేసుకుంటామో అలాగే మార్గశి మాసంలో కనకమహాలక్ష్మి అమ్మవారికి అంతేలాగా పూజ అయితే చేసుకుంటామండి. ఇదిగోండి, దీపారాధన చేసిన తర్వాత మా పూజ మందిరం ఎంత నిండుగా ఉందో చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత బాగుందన్నమాట. ఇంకా అమ్మవారికి అయితే తాంబూలం పెట్టాను, కొబ్బరికాయ అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టాను అనమాట. ఇదేనండి మా చిన్న పూజ మందిరం. నాకున్నంతలో ఇలాగైతే నీట్గా సర్దుకున్నాను. అలానే నేను ఎప్పుడు కూడా ధూప్ స్టిక్ అయితే అమ్మవారికి వెలిగిస్తానండి. ఆ ధూప్ స్టిక్లో కొంచెం సాంబ్రాణి వేస్తే మనము నిప్పుల మీద సాంబ్రాణి ఎలాగైతే జల్లితే ఎంత ధూపం వస్తుందో అలాగే దీని మీద కూడా ఈ ధూప్ స్టిక్ మీద సాంబ్రాణి వేస్తే అంతే పొగ వస్తుందండి. అంతే పొగ వస్తుంది అన్నమాట. ఎప్పుడు కూడా నేను పొగ అయితే ఇలాగ వేస్తూ ఉంటానండి. ఈ ధూపం వేసేటప్పుడు ఏంటంటే తలుపు దగ్గరికి వేసి ధూపం వేస్తే ఇంట్లో ఏ విధమైన నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుందండి. ఎందుకంటే ఇళ్ళల్లో పొగ ఉంటుంది కాబట్టి మూల మూలకి వెళ్తుంది కాబట్టి నెగిటివ్ ఎనర్జీ అయితే తగ్గుతుంది. అదిగోండి అక్కడైతే వెలిగించాను అనమాట ధూప్ స్టిక్. అక్కడ వెలిగించడం వల్ల ఇళ్ళల్లో ధూపం అయితే వస్తుంది అనమాట. మాకున్నది చిన్న రూము కాబట్టి ఆ రూమ్ మొత్తం ధూపం అయితే ఉంటుందండి. అలాగే మా దేవుడి మూల కింద ఇలా నీట్గా అయితే సర్దుకుంటానండి నేను. ఆ డబ్బాలో అయితే అన్నీ పెట్టుకుంటానన్నమాట. ఇంకోటి వచ్చి మా రాజులమ్మ వారికి ఉండి అనమాట. చిన్నదైనా అలాగైతే సర్దుకుంటానండి. ఇంకా తులసమ్మ దగ్గర పొద్దున్న ఎలాగైతే దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇందాక మీకు నేను చూపించాను కదండి, చామంతి మొక్కలైతే నాటానండి. ముందు రోజు అయితే చామంతి మొక్కలు అయితే నాటానండి. ఇందులో కొన్ని బతికాయి, ఇంకొన్ని అయితే చనిపోయి, ఇంకెన్ని బతుకుతాయి ఎన్ని చనిపోతాయి తెలియదు. అన్ని మొక్కలైతే ఇలాగైతే నాటానమాట. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మేము ఉన్నది వాచ్మెన్కి అండి. మా ఉన్న దాంట్లో ఒక ఫ్లాట్ అయితే ఖాళీ అయ్యిందనమాట. ఖాళీ చేశారు. ఇంకా అదైతే క్లీనింగ్ అయితే చేయమన్నారు, ఎంతో కొంత ఇస్తారనమాట. దానికోసమని క్లీనింగ్కి అయితే పైకి అయితే వచ్చానండి. ఇగోండి వాళ్ళు బుధవారం రోజు ఖాళీ చేశారనమాట. ఇంకా గురువారం మధ్యాహ్నం అయితే నేను క్లీన్ చేద్దామని చెప్పేసి పైకి అయితే వెళ్ళాను. ఇదంతా నేను క్లీనింగ్ అయితే చేయాలండి. కడగమని చెప్పారు కానీ కడిగే అంత ఓపిక నాకు లేదు. అందుకని 2 సార్లు అయితే తడిబట్టు పెడతానన్నాను. సరే అమ్మని చెప్పారు. మొత్తం అంతా తుడిచి తడిబట్టు పెట్టేటప్పటికి నాకు 3ంటికి స్టార్ట్ చేస్తే 5 అయిపోయిందండి కిందకు వచ్చేటప్పటికి. ఇగోండి మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసాను. 1కి 2 సార్లు తడిబట్టు పెట్టి శుభ్రంగా ఎక్కడ ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేస్తానండి. ఇకపై లాంగ్ వీడియోసే వస్తాయండి మన ఛానల్లో. షార్ట్ వీడియోస్ రావు, లైవ్ రావు. ఎందుకంటే నాకు కొంచెం చెప్పాను కదా హెల్త్ బాగాలేదని, దానికోసం అయితే లాంగ్ వీడియోస్ కోసం అయితే ట్రై చేస్తున్నానండి. వారానికి ఒకటైనా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ప్లీజ్ వీడియోస్ చూసి నాకు మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నానండి. ఇంకా ఎలా చేస్తే బాగుంటుందో కూడా నాకు చెప్పండి. నా నుంచి మీకు కొన్ని మంచి విషయాలే ఉంటాయండి. నాకు తెలిసిన వరకు కొన్ని కొన్ని మంచివి చెప్తాను, టిప్స్ ఏవైనా. మీకు ఏదైనా తెలుసుంటే నాకైతే చెప్పండి, నేను కూడా తెలుసుకొని మరొక 10 మందికి అయితే చెప్పడానికైతే అవుతుంది. ప్లీజ్ వీడియో చూసినట్టుగైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి.